ఇంత కేజీన్నర, మూడు కేజీలు ఉంటుంది. కేజీన్నర వేసిన అనమాట. కేజీన్నర కేజీన్నర పిండి. కారపొడి అట్లా తిని కారం పొడి వేస్తున్నా.
తెలుగులో చెప్పి.
కారం చాలా ఉంది ఇది, ఓకే ఎక్కువ ఏమొద్దు. ఉప్పు వేయాల ఎంత, ఒక మూడు చెంచాలు ఉప్పు. ఇది ఓమా కొన్ని వేస్తా, దాంట్లో వేసి పట్టించుకొచ్చిన. కొన్ని జీలకర్ర వేస్తా, ఒక పిడికెడని, ఒక పిడికె
ఏంటి అవి?
నువ్వులు
బాగా కలుపుకోవాలా?
బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి ఇంత అంత మంచిది.
రెండు టేబుల్ స్పూన్లు అల్లం అయితే వేసుకోవాలన్నమాట. ఓ సారీ గాయస్, అల్లం అయిపోయింది. అల్లనే కొన్ని వాటర్ మిక్స్ చేసి వేస్తుంది చూడండి మా అమ్మ. వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. పిండి ఉండలు ఉండలుగా వచ్చేటట్లుగా ఒక్కొక్క చెంబు వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసి కలుపుకుంటూ ఉండాలి అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరి అన్నీ ఒకటేసారి వేసుకోకూడదు వాటర్, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండలు ఉండలుగా తయారు చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు అనమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ లడ్డూలుగా ఇలా ఉండలు ఉండలుగా కట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా వచ్చేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట.
పప్పు,
చెప్పు చెప్పు ఇప్పుడు.
శనగపప్పు, మినపప్పు, ఇక సబ్దాని, ఇన్ని పుట్నాలు, మళ్ళీ జీలకర్ర, ఓమ, నువ్వులు, అంతే.
ముందుగా ఆయిల్ని అయితే వేసుకుందామండి కడాయిలో. ఆయిల్ బాగా కాగాలన్నమాట. ఈ చలికాలం కాబట్టి ఆయిల్ ప్యాకెట్ కూడా ఆయిల్ మొత్తం గడ్డ కట్టుకుపోయింది. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకొని పిండిని అయితే బాగా పలచగా చేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట.
ಒತ್ತನೆ.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మురుకులను అయితే ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. ఇది ఒత్తాలంటే చాలా పవర్ కావాలి, చేతులు నొప్పి పుడతాయి అన్నమాట. గట్టిగా ఒత్తి పెట్టాలి. ఈ విధంగా వచ్చే వరకు బాగా ఎగనివ్వాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. వన్ సైడ్ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది.
ದೊಡ್ಡದೇನು ಬಂದದಪ್ಪ, ದುಡ್ಡು ಹಾಕಿದಲ್ಲಿ ಹಾಕಿದಿ.
అది అదే కడే సన్నే
ಹ್ಞೂ, ನಮ್ಮಿಬ್ರ ಜೀವಕ್ಕೆ ಏಟ ಇಲ್ಲಿ. ಹೊಲಸು ಮಾಡಿದ್ರೆ ಎಣ್ಣೆ ಬಕ್ಕು ಮುಚ್ಚಂದ್ ನೋಡ. ಕಟ್ ಮಾಡಿ.
తిరగలే.
ಆ ಕಡೆ ಬಿಟ್ಬಿಟ್ಟ ನೀವೇ పెడతా.
నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి guys. Thank you for watching. మురుకులు అయితే ఇంకొక వెరైటీ అయితే ట్రై చేస్తుందన్నమాట మా అమ్మ. చూద్దాం, ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇవి జల్దీ కాలుతాయి అన్నమాట, పల్చగా ఉంటాయి కాబట్టి. చూడొచ్చు, బాగానే కాలుతున్నాయి. అయిపోయిందిరా బాబు. మా అమ్మ ముఖంలో స్మైల్ చూడండి. <laughs> ఈ విధంగా వస్తాయన్నమాట. Thank you for watching guys.